బుల్లెతెరపై ప్రసారమయ్యే అతి తక్కువ సమయంలోనే మంచి గుర్తింపును సంపాదించుకున్న గుప్పెడంత మనసు సీరియల్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అతి తక్కువ సమయంలోనే మంచి గుర్తింపును సంపాదించుకుంది ఈ సీరియల్. ఇక ఈ సీరియల్ హిట్ కావడానికి ప్రధాన కారణం హీరో మరియు హీరోయిన్ల మధ్య పండే ప్రేమే అని చెప్పుకోవచ్చు. వీరిద్దరి వల్లే ఈ సీరియల్ వెయ్యి ఎపిసోడ్లు దాటి ఇప్పుడు కూడా రన్ అవుతోంది. వసుధార జంట చూడటానికి చాలా క్యూట్ గా ఉంటుంది. వీళ్ళిద్దరి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ సూపర్ గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి కాంబినేషన్ కి ఓ రేంజ్ పాపులారిటీ ఉంది. ఎప్పుడైతే రిషి తప్పుకున్నాడో అప్పటి నుంచి అభిమానులు కూడా సరిగ్గా చూడటం లేదు. వసుధార చూసిన ప్రేక్షకులు అంత కిక్ ఉండటం లేదు. రిషి లేని వసుధార పాత్ర గుప్పెడంత మనసులో ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే అయినట్లు ఉంది. నిర్మాణ సంస్థతో గొడవ కారణంగా రిషి పాత్రను వదులుకోవాల్సి వచ్చింది. ఇక చివరికి అతని పాత్రను లేకుండా చేశారు. ఇక ఇప్పుడు వసుధార పాత్ర కూడా సేమ్ అంతే. అసలు ఏ మాత్రం ప్రాధాన్యత లేని లేడీ పాత్ర చేస్తోంది. వసుధార కాలేజీకి ఎండీ అయి ఉండి మనుపై ఆధారపడుతుందంటే అక్కడ ఆమె పాత్రకి ఏం విలువ ఉన్నట్టు. వసుధార పాత్రకి అర్థం ఉండాలంటే రిషి తప్పక రావాల్సింది. అది జరిగే పని కాదు. రిషి లేని వసుధార పాత్ర మాత్రం ప్రాణం లేని మనిషిలాగానే ఉంటుంది. చూస్తూ ఉంటుంటే వసుధార పాత్ర కూడా తీసేస్తారేమో అన్నట్లు అనిపిస్తోంది. ఇక తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం రక్షాగౌడ కూడా ఈ సీరియల్ నుంచి త్వరలోనే గుడ్ బై చెప్పనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వార్త చూసిన నెటిజన్స్ మీ సీరియల్ ఇక ఆపేసుకుంటే బెటర్, ఇక మీ సీరియల్ నుంచి వసుధార కూడా తప్పుకుంటే మీ సీరియల్కి టీఆర్పీ రేటింగ్ ఉండదు, ఇక్కడితో ఎండ్ చేసేయండి, ఒకవేళ దీన్ని కంటిన్యూ చేసినా ఎవ్వడు చూడు, రిషి లేని వసుధార, వసుధార లేని గుప్పెడంత మనసు వరస్ట్ అంటూ ఫైర్ అవుతున్నారు.